Rangareddy జిల్లా తుక్కుగూడలోని ఈసీటీ వద్ద యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శశాంక, రాచకొండ కమిషనర్ తరుణ్ జోషి, మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి, ఎల్బీ నగర్ డీసీపీ, ఇతర శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శశాంక మాట్లాడుతూ డ్రగ్స్ రహిత సమాజం తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అన్నారు. సమాజంలో ఎవరైనా డ్రగ్స్ సేవించినా, అమ్మినా పోలీసుల దృష్టికి తేవాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Thank you, sir. Now I request Shashanka sir to present the memento to C P sir. Sir.
It should be there all the time with you till you are there. Right? And this program that we have conducted today regarding drugs, what is the purpose? The idea is that we want all of you to become the anti-drug soldiers. All of you, each one of you, all of you are influencers, all of you are students, all of you have your friends, your relatives, not your near and dear ones. Be aware what is happening around you. Awareness is very, very important. Be conscious.
అలవాటు మానుకోలేక అన్కో అన్కంట్రోల్డ్ సిచ్యువేషన్స్ లోకి వెళ్ళి దాన్ని పెడలింగ్ గా మారుతున్నటువంటి కేసులు వందల్లో రిపోర్ట్ అవుతూ వస్తున్నాయి. పోలీసులు తమ పిల్లల బంగారు భవిష్యత్తు తమ కళ్ళ ముందు కూలిపోతుంటే నిస్సహాయులైన తల్లిదండ్రులు వేదన ఊహించలేనిది. అందుకని విద్యార్థులారా, మేలుకోండి, కదలి రండి. Be an anti drug soldier. నేను సైతం అని డ్రగ్స్ నిర్మూలనకి కాలు కలపండి, కదం తొక్కండి. మీతో పాటు మీ తోటి విద్యార్థులను ఎడ్యుకేట్ చేయండి. కాలేజ్ క్యాంపస్, హోమ్, లొకాలిటీ, ఈ రాష్ట్రం, ఈ దేశం నుంచి డ్రగ్స్ ని తరిమి కొట్టండి. ఎవరైనా డ్రగ్స్ అబ్యూజ్ చేస్తున్నట్లయితే బాధపడకండి. ఇమీడియట్ గా పేరెంట్స్, ఫ్రెండ్స్ సపోర్ట్ తీసుకొని కౌన్సిలింగ్ లేదా రీహాబిలిటేషన్ సెంటర్స్ కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి. Be a warrior, not a loser. గత కొద్ది కాలంగా మా C P sir doctor Tarun Joshi I P S, Commissioner of Police Rachakonda గారు యాంటీ డ్రగ్ కమిటీస్ ని స్థాపించి విద్యాలయాలలో రాచకొండ పోలీస్ ముఖ్యమైన పాత్ర పోషించాలని సూచిస్తూ అనేకమైనటువంటి డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసే విధంగా ప్రోత్సహిస్తున్నారు. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ తుక్కుగూడ ప్రాంగణంలో కండక్ట్ చేయడానికి, ఇంత పెద్ద ప్రోగ్రామ్ కి మా వెనకాల వెన్నులా నిల్చున్నటువంటి మా సిపి సార్కి, అలాగే గౌరవనీయులు మన కలెక్టర్ గారు మన ప్రోగ్రామ్ గురించి తెలిసిన మరుక్షణం ఇది మన ప్రోగ్రామ్ అని చెప్పేసి వారు కూడా కలిసి జాయింట్ గా ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడానికి కదిలి వచ్చినందుకు, దీన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి నా తోటి.